ఏమండోయ్, అందరూ హైదరాబాద్ వెళ్ళగానే హైదరాబాద్ చార్మినార్ని చూస్తారు కదండి. నేను ఇప్పుడు చార్మినార్ పక్కనే ఉన్న చౌమహల్లా ప్యాలెస్ గురించి మేము చూసింది మీకు వివరిస్తూ మీకు కూడా చూపిస్తాను. వచ్చేయండి మరి. ఇది హైదరాబాద్లోని చౌమహల్లా ప్యాలెస్ అండి. ఇదైతే మన చార్మినార్కి పక్కనే టూ త్రీ కిలోమీటర్స్ దూరంలోనే కనిపిస్తుంది. చౌమహల్లా ప్యాలెస్లో ముందుగా వచ్చిన యాత్రికుల్ని, అదే విజిటర్స్ని, టూరిస్టుల్ని అక్కడ నవాబులు ఏ రకమైన దుస్తులు వేసుకుండేవారో అటువంటి దుస్తులతోనే పక్కన చిన్న ఫోటో స్టూడియో అరేంజ్ చేశారండి. ఆ ఫోటో స్టూడియోలో ఆ డ్రెస్సులు వేసుకుంటే మనం ఇంచుమించు నవాబులా అయిపోతామండి. ఇప్పుడు కనబడేది ఈ రాజ దర్బార్ యొక్క బయట అంబియన్స్ అనమాట అండి. అంటే మనమైతే మన హిందువుల రాజులు అయితే కోటలు అంటాం కదా, వీటిని దర్బార్లు అంటారు. సుమారు వందల ఏళ్ల క్రితం నిర్మించిన ఈ దర్బార్లు ఇప్పటికీ చెక్కు చెదరకుండా అదే కళతో చూడండి. అది పెయింట్ అప్పుడు వేసిన పెయింటే అనుకుంటున్నాను, ఇప్పటికీ చెక్కు చెదరకుండా చాలా చక్కగా అందంగా కనబడుతున్నాయి చూసారా. అంటే వా అప్పట్లో వాళ్ళు ఏం వాడేవారో. ఇప్పుడైతే గోడలకి మనం సున్నం, కాంక్రీటు, ఇటుకలు లాంటివి వాడుతున్నాం. అప్పట్లో ఇటుకల ప్రదేశంలో రాయలు మాత్రమే, అంటే రాతి నిర్మాణాలు మాత్రమే ఉండేయండి. మధ్య మధ్యలోనే అవి అంటుకోవడం కోసం అప్పట్లో సిమెంట్ లేదు కాబట్టి పక్షి గుడ్డులు, సున్నం వగైరా వగైరా ఉపయోగించేవారని చెప్పేవారు. చూడండి పైన ఆర్కిటెక్చర్ చూసారా ఎంత బాగుందో, చాలా సుందరంగా. అసలు అప్పట్లోనే అంత గొప్ప కళాకారులు ఉన్నారా అని అనిపించేది. నాకు తెలిసి ఇవి నిర్మించినప్పుడు ఆ కళాకారుల్ని విదేశాలను తీసుకొచ్చి ఉంటారేమో అని నాకు అనిపించిందండి. ఆ రా అప్పట్లో ఆ నవాబులు వాడిన ఈ కత్తులు, కటారులు, ఆ సైన్యం వాడిన ఈటెలు, ఇవన్నీ కూడా గోడకి అప్పుడు వాడినయే ఒరిజినల్ వస్తువుల్ని అక్కడ గోడకు అలంకరించడం మీరు వీడియోలో గమనించవచ్చు. చూసారా పైన ఎంత బాగుందో ఆర్కిటెక్చర్. ఆర్కిటెక్చర్ పైన చూస్తూ ఈ కింద ఈ వస్తువులు చూడడానికి అనుగుణంగా ఆ రూమ్లో ఇవి ఏర్పాటు చేశారండి. సుమారుగా అక్కడ రెండు మూడు ప్యాలెస్లు ఉన్నాయి. మెయిన్ ప్యాలెస్ మీకు చూపిస్తున్నాను. మెయిన్ ప్యాలెస్లో రాజుగారులు, ఆ నవాబులు, ఆ సైనికులు, ఆ చెలికత్తులు, వాళ్ళు వేసుకున్న దుస్తులు, వాళ్ళు వాడిన ఆయుధాలు, వాళ్ళ యుద్ధానికి ఏ రకమైతే వాడేవారో అవన్నీ కూడా మీకు వీడియో చూడొచ్చు. ఈ రాజా దర్బారు లోపల లోపల వైపు ఉన్న ఈ బృందావనం లాంటి గార్డెన్ అనమాట అండి. అంటే అప్పట్లోనే వాటర్ ఫౌంటైన్లు, గార్డెన్లు కూడా ఉపయోగించారు. సుమారుగా నాకు తెలిసి మూడు నాలుగు ఏళ్ళు, మూడు వందలు నాలుగు వందల ఏళ్ల క్రితం అయ్యి ఉండొచ్చు. అప్పుడు కూడా ఎంత చక్కగా వాళ్ళ రాజ దర్బార్ని ల్యాండ్స్కేప్ చేసుకున్నారో అని మనం తెలుసుకోవడానికి ఇది నిదర్శనం అండి. ఇది దర్బార్ బ్యాక్ సైడ్ అనమాట. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇందాక చూసింది ఫ్రంట్ సైడు, ఇది బ్యాక్ సైడు. పైన చాలా చక్కటి నగిషీలతో అందంగా మనం ఎప్పుడు ఇప్పటి తరం కూడా అలా కట్టించుకుంటానికి ఓపిక లేని ఓపిక ఉండదన్నమాట. అంత ఓపికగా మనం చేయించుకోవడం కష్టం. ఇప్పుడు ఇగో ఈ అద్దాల బాక్సులో కనబడుతుంది సరే, ఇవన్నీ కూడా రాజముద్రలు, అప్పుడు వాడిన రాజముద్రలు. అంటే రాజుగారికి ఒక ముద్ర, సైనికులకు ఒక ముద్ర, మంత్రి గారికి ఒక ముద్ర ఉంటుంది కదా. ఏ ముద్ర ఎవరు వేసారంటే ఆ రాజముద్రలు అక్కడ మనకు కనబడేలా పెట్టారు. ప్రతి చోట కూడా పైన చాలా చక్కటి ఆర్కిటెక్చర్తో మనం ఈ వీడియో గమనించవచ్చు. అప్పట్లో అంత గొప్ప కళాకారులు ఉన్నారా అని. ఇక్కడ బాగా ఆకట్టుకునేది రాజ్ దర్బార్ అండి. రాజ్ దర్బారు చూస్తే కింద నుంచి చూసారా, పైన షాండ్లియర్ లైట్లు అవన్నీ కూడా నూనె పోసి వెలిగించే షాండ్లియర్ లైట్లు కొన్నాయండి. కొన్ని పాడైపోతే ఇప్పుడు కరెంటు కొన్ని అరేంజ్ చేశారనుకుంటున్నాను, కొన్ని కరెంటు కూడా కనబడ్డాయి నాకు. ఆ షాండ్లియర్ లైట్లు కొవ్వొత్తులతో అప్పట్లో ఎలా వాడేవారో రాజుగారు చూసారా, ఆ కుడివైపునే ఆ ప్లేస్లో కూర్చుండేవారు అన్నమాట రాజుగారు. ఈ దర్బార్ని కింద నుంచి చూస్తే మీకు ఎలా ఉందో చూపించాను కదా, ఇప్పుడు పైనుంచి చూస్తే ఎలా ఉంటుందో కూడా ఈ వీడియోలో మీకు చక్కగా చూపిస్తాను చూడండి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇలాంటి దర్బార్లని ఇప్పుడు కూడా మనం మరాఠీ సినిమాలో చూడొచ్చు అనమాట అండి. ఈ దర్బార్ని చూడడానికి పైకి వెళ్తున్నాం. పైన కూడా వాళ్ళు వాడిన, వాళ్ళు తయారు చేసుకున్న కళాఖండాలను కూడా పై ఫ్లోర్లో అరేంజ్ చేశారండి. పై ఫ్లోర్లో మీరు ఎక్కిన తర్వాత మీకు అవి కూడా చూపిస్తాను. ఇది చూసారు కదా, ఈ రాజ్ దర్బారు పై భాగం. ఇక్కడ కూడా పైన నగిషీలు, చాలా ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుంది అనమాట అండి. అప్పట్లో వారు వేసుకున్న పెయింటింగ్, చిత్రాలు, వారు వాడిన వస్తువులు ఇవన్నీ కూడా మీరు వీడియోలో గమనించవచ్చు. చూడండి, వారు ఇలాగా చేత్తో చేసిన చిత్రపటాలు అప్పట్లో ఇవన్నీ కూడా అప్పటివేనండి. అప్పుడు వాళ్ళు ఫోటో అవకాశం లేదనుకుంటా, చిత్రపటాలనే అవి కూడా పర్మనెంట్గా ఇప్పటి వరకు కూడా ఉండేలాగా వేశారంటే వాళ్ళు వాడిన వస్తువులు ఎంత నాణ్యమైనవో, వాళ్ళు వాడిన పెయింట్స్ ఎంత గొప్పవో మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది అనమాట అండి. చూసారు కదా, ఇక్కడ కనబడే అన్నీ అప్పట్లో ఆ నవాబులు వేసుకున్న డ్రెస్సులు, వాళ్ళు వాడిన వస్తువులు ఇవన్నీ సెకండ్ ఫ్లోర్లో పెట్టారు. ఇది తెలుసు కదండి, మధు. అప్పట్లో మనం మందు మనం ఇప్పుడు తాగే మందుని అప్పుడు మందు మధు అనేవారు. ఆ మధు సర్వ్ చేసుకోవడానికి ఉపయోగించేది. ఇక్కడ కనబడుతున్న టేబుల్స్, కొన్ని కొన్ని వస్తువులు అయితే మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ అన్ని ఏనుగు దంతాలతో తయారు చేసిన వస్తువులు చాలా వరకు ఇందులో కనబడుతున్నాయండి. ఇప్పుడు నిజంగా వీటిని వాల్యూ కట్టాలంటే చాలా కాస్ట్ ఉండొచ్చు అనిపిస్తుంది. అప్పట్లో మరి ఎన్ని ఏనుగుల్ని వాళ్ళు ఉపయోగించి ఈ దంతాలతో ఈ గొప్ప కళాఖండాలు తయారు చేసి తెలియదు కానీ ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయంటే వాటి వల్లే. ఈ పై ఫ్లోర్లోని ఈ నాట్యగత్తెలు ఉంటారు కదండి, ఆ దర్బార్లో నాట్యగత్తెలు, వాళ్ళు నాట్యం చేస్తుండగా ఆ పక్క ఈ పక్కన విద్వాంసులు, మనకైతే హిందువులు అయితే విద్వాంసులు అంటారు, వారిని ఏమంటారు నాకు తెలియదు. వారు అటు ఇటు కూర్చుండగా నాట్యగతులు వచ్చి ఆ మధ్యలో డాన్స్ వేసి వెళ్ళిపోయేవారు అనమాట అండి. ఆ హాల్ ఇది. ఆ హాల్ పక్కనే వాళ్ళు తినే ప్లేట్లన్నీ కూడా ఎన్ని రకాలు ఉన్నాయో వాళ్ళు స్వయంగా వాడిన, వాళ్ళ చేత్తో వాడిన ప్లేట్లనే వందల సంవత్సరాల నాటి ఈ వస్తువుల్ని ఎప్పటికీ జనాలకు చూసేలాగా, అర్థమయ్యేలాగా అక్కడ ఎవరు ముట్టుకోకుండా అద్దాల్లో పెట్టి చక్కగా మనకు చూసే విధంగా అక్కడ ఏర్పాటు చేశారండి.
ఇక్కడ మీరు వీడియో చూస్తున్నప్పుడు ముస్లిం చరిత్ర, హిందువుల చరిత్ర అని మనం వేరియేషన్ చూడకూడదండి. మనం ఎప్పుడు సరే జరిగిపోయిన చరిత్రను తెలుసుకోవాలి కంపల్సరీ. అది చెడా మంచా అనేది మనం నిర్ణయించుకోవడం మనం తీసుకునే విధానం బట్టి ఉంటుంది. చూసారు ఎంత బాగున్నాయి కళాఖండాలు. అప్పట్లోనే ఇంత గొప్ప కళాఖండాలు ఎలా తయారు చేశారు అని మీకు ఆశ్చర్యం అనిపిస్తుందా? అసలు ఏమనిపిస్తుందో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒక్కొక్క గదిలో ఒక్కొక్క చోట రాజుగారు వాడిన వస్తువులు, మంత్రి వాడిన వస్తువులు, కత్తులు, కటారులు, వారి గన్లు అప్పుడు కొత్తగా వచ్చినాయి కూడా కనబడుతున్నాయి ఈ వీడియోలో. ఈ గన్లు కూడా ఉన్నాయండి. అంటే కాలానుగుణంగా కత్తులతో పాటు గన్లు కూడా వాళ్ళు వాడిన గన్లు, వీటిని double barrel guns, single barrel guns అంటారు. ఆ గన్స్లో మనం ఈ వీడియోలో మీరు గమనించవచ్చు. ఇంత గొప్ప చరిత్ర ఉన్న హైదరాబాద్ నవాబుల ఈ కో ఈ దర్బార్ పేరు చౌమహల్లా మహల్ అండి. టికెట్ అయితే యాభై రూపాయలు తీసుకున్నారు. ఇది పశ్చిమ వైపు ఆ దర్బార్ బయట సైడు చూడడానికి బయటంతా లాను చక్కగా లాన్ వేసి ఇప్పటికీ హై ప్రొఫైల్గా మెయింటైన్ చేస్తున్నారు. ఖచ్చితంగా హైదరాబాద్ వెళ్తే ఈ చౌమహల్లా మహల్ని కంపల్సరీ చూడండి. వాళ్ళు వాడిన వస్తువులు అన్నీ మీరు వీడియో చూస్తున్నారు కదా, వీటితో పాటు లైవ్లో కూడా చూడొచ్చు. ఇక మా లావణ్య కూర్చున్న ఈ చెట్టు నేను ఒకసారి నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టాను, సుమారుగా వన్ మిలియన్ చూశారు. ఇది చింత చెట్టు అండి. చింత చెట్టుని, అది పురాతన కాల చింత చెట్టుని రోజువారీగా కట్ చేస్తూ చాలా అంటే చాలా చక్కగా తయారు చేశారండి. చూడటానికైతే నాకు చాలా ఆనందంగా అందంగా అనిపించిందని మీకు కూడా వీడియో తీసి చూపిస్తున్నాను. ఈ వీడియోలో మీరు గమనించవచ్చు. ఈ చెట్టు కింద మేము మేము అందరం కూర్చున్నాం. మా చందు, మా ఆదిత్య, మా అమ్మాయిలు అందరూ కూర్చున్నారు. ఈ చింత చెట్టు చూసారా, అది నిజానికి ఎవరినైతే చింత చెట్టు అనుకోరండి, సైప్రస్ మొక్క ఏమనుకుంటారు. ఇదిగోండి అప్పట్లో మల్ల యుద్ధాలు అంటే బట్టలు లేకుండానే అనుకుంటున్నాను మల్ల యుద్ధాలు ఆ జరిగిన తీరుని వాళ్ళు వాళ్ళు కళాఖండంగా మరల్చారో లేదంటే ఈ ఈ రాజుగారు ఎక్కువ లండన్ నుంచి, జపాన్ నుంచి బొమ్మలు తెప్పిస్తారటండి. ఆ ప్రకారం తెప్పించారో తెలియదు కానీ ఈ బొమ్మ అక్కడ చాలా అట్రాక్ట్గా ఉందండి. ఇది ఆఖరిగా మూడో ప్యాలెస్ అనమాట అండి. చౌమహల్లా ప్యాలెస్ పక్కన ప్యాలెస్. డిజైన్ పైన అయితే ఎలా ఉంది, లోపలికి ఎంట్రన్స్ లేదు కానీ లోపల కూడా ఆ రాజులు రాణీలు వాడిన వస్తువులన్నీ ఈ మహల్లో ఉన్నాయన్నమాట అండి. అంటే మా ఇది మహల్ నెంబర్ త్రీ. మీకు ఇందా చెప్పింది మహల్ నెంబర్ వన్, ఇది Mahal number three. Mahal number two అయితే అది కొంచెం బాగా పాడుపడిపోయింది. ఇప్పుడు మీరు చూసేదైతే వింటేజ్ కార్స్. లాస్ట్ షెడ్, ఒక షెడ్ లాంటిది కట్టి అప్పట్లో ఆ నవాబులు వాడిన, మహారాణులు వాడిన, నవాబులు వాడిన, మహారాణులు కార్లు తోలేవారు కాదనుకుంటా, ఆ మహారాణులు తిరిగిన అప్పటి కార్లు ఇప్పటికీ వాళ్ళు చాలా జాగ్రత్తగా, కార్లే కాదు అక్కడ బగ్గీలు ఉంటాయి కదండి, గుర్ర బగ్గీలు, ఆ రాణులు తిరిగే గుర్ర బగ్గీలు, బేగంలు అంటారు వాళ్ళని, మనమైతే రాణు అంటాం, వాళ్ళు బేగంలు అంటారు అనుకుంటా ఆ వారిని. వాళ్ళు తిరిగే గుర్ర బగ్గీలు, వాళ్ళు తిరిగే రోల్స్ రాయిస్ కార్లు అప్పటివి ఇప్పటికీ వాళ్ళ చెక్కు చెదరకుండా, అంటే మనుషులు ముట్టుకోకుండా అద్దాల్లో పెట్టేశారు వాటిని, చెక్కు చెదరకుండా చాలా చక్కగా అవి ఇప్పుడే ఇవాళే కొన్నావా అన్నంత కొత్తగా ఉండేలాగా వాటిని శుభ్రం చేసి పక్కన వచ్చే టూరిస్టులకి.
చాలా అద్భుతంగా ఉన్నాయి, వావ్ అనిపించేలాగా అప్పటి ఆ కార్లను ఎప్పటికీ వాళ్ళు అలా ఉంచుతారండి. నాకు తెలిసి ఇవి ఎప్పటికీ పాడవు అనుకుంటున్నాను. వాటిని అలా మెయింటైన్ చేస్తున్నారు. ఆ మెయింటెనెన్స్ కూడా చాలా కష్టమే కదండి. ఏది ఏమైనా ఇప్పటి తరం పిల్లలు ఖచ్చితంగా ఇలాంటి పురాతన నవాబుల దర్బార్లు కానీ లేకపోతే హిందువుల రాజకోటలు కానీ అన్ని రకాల వాటిని చూసి నిజ నిజాలు తెలుసుకోవాలి. అంటే అప్పట్లో ఎలా వాడేవారు, ఎలా ఉండేవారు పిల్లలు చూస్తే వాళ్ళకు ఒక అబ్జర్వేషన్లో వాళ్ళకు ఒక ఐడియా వస్తుందన్నమాట అండి. ఐడియా చెప్ ఐడియా రావడం కోసమైనా, పిల్లల్లో విజ్ఞానం కలిగించడం కోసమైనా ఖచ్చితంగా ఇలాంటి మ్యూజియాలకి వెళుతూ ఉండాలి. వెళ్ళి చూసి మనం వాళ్ళకి వివరించి చెప్తూ ఉంటే గత చరిత్ర ఎలా ఉండేది అనేది వాళ్ళకి ఒక ఐడియా వస్తుందన్నమాట అండి. చూశారు కదా వీడియో. ఇది హైదరాబాద్లోని చౌమహల్లా ప్యాలెస్, చార్మినార్ పక్కనే ఉన్న చౌమహల్లా ప్యాలెస్ యొక్క పూర్తి వీడియో అండి. అప్పటి రాజులు వాడిన వస్తువులు, ఆయుధాలు, బట్టలు, వారు తయారు చేసుకున్న కళాఖండాలు అన్నీ ఈ వీడియోలో చక్కగా మీకు చూపిస్తూ వివరించాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో దయచేసి కింద కామెంట్ చేయండి. అసలు ఇలాంటి ప్యాలెస్ ఉందని తెలిసిన వారు నాకు తెలుసు అని కామెంట్ చేయండి. తెలియని వారు అట్లీస్ట్ మా కష్టానికి thank you అని అని కామెంట్ అయినా చేయండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, ఒక లైక్ ఇస్తే ఒక యాభై మందికి వెళుతుంది, మీరు కామెంట్ పెడితే ఒక వంద మంది పైనే ఈ వీడియో వెళుతుంది. వీలైతే మీకు తెలిసిన బంధువులకి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోను షేర్ చేస్తే వాళ్ళు కూడా చూసి మాకు లైక్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చౌమహల్లా మహల్ బ్యాక్ సైడ్ విజువల్స్ అనమాట అండి. ఈ బ్యాక్ సైడ్ విజువల్స్లో కూడా అక్కడ రూములు రూముల్లో చాలా వాల్యుబుల్ థింగ్స్, వాళ్ళు చదివిన ఖురాన్ పుస్తకాలని, వాళ్ళు వాడిన పుస్తకాలు, వాళ్ళు రాసుకునే అకౌంట్ బుక్స్ అట్లాంటివి కూడా వెనకాల మన తాళపత్ర గ్రంథాలు లాంటి వాటిల్లోని ఏనుగు దంతాల మీద చెక్కినవి ఇవన్నీ కూడా వెనకాల ఉన్నాయి. కొంచెం వాల్యుబుల్ వల్లనో ఎందుకో తెలియదు, దానికి లోపలికి వెళ్ళడానికి బయట లాకేసి ఉంది. అక్కడ బయట ఆ జాలీలో చూడటమే. ఓకేనా? ఎట్లా ఉంది వీడియో?